సమీకరణలు కుదరలేదు అని అంటున్నాడు ఎన్ను కుదురుతారో సమీకరణలు మనసుంటే మార్గా ఉంటుంది ఎవరు పొందగలుపు రాకుండా ఎన్ను కుదురుతారో సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీ తీసుకున్నా ప్రజలు ఇద్దరు అనదన తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చిన ప్రజలు ఆమె ఇద్దరు అనదే ఆయన చెప్తుందంటే ఒడ్డు దాటినాక ఓడమలా గోడమలా ఉన్నట్టుంది ఇప్పుడు సమీకరణ కుదురుతలేవని మనం సర్టిఫికెట్ మాట రాదంటున్నాం ఏం కుదురుతులేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎంతమంది ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ముగ్గురు ఉండదు తప్ప తప్ప మన ఊరి నాడు ముఖ్యమంత్రి వచ్చాం కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇద్దరందం ముందు తప్పేంది ఇదే అమరం కావాలని తక్కువ ఇద్దరే గతలమే గతం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాపురాడే వ్యక్తికి కాలం